హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ సౌజన్య. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ వీడియోలో రేపు రాబోయే తొలి ఏకాదశి స్పెషల్గా పేలాలతో పేలపిండి ఎలా తయారు చేసుకోవాలో, అదేవిధంగా జొన్నలతో ఇంట్లోని ఈజీగా సింపుల్గా పేలాలను ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ ఆషాఢ మాసంలో వచ్చే ఈ తొలి ఏకాదశి తర్వాత మన తెలుగు వారందరికీ పండగలన్నీ స్టార్ట్ అవుతాయండి. ఈ పేలపిండి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఆ ప్రయోజనాలు ఏంటో వీడియోలో చూసేద్దాం. మరి ఇంత టేస్టీ అయిన పేలపిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా పేలాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. దానికోసం ఇక్కడ నేను ఒక కప్పు వరకు jonnalu, తెల్ల జొన్నలే తీసుకున్నానండి. ఇవి మార్కెట్లో దొరుకుతాయి. వీటిలో ఉన్న రాళ్ళు పుల్లలు ఏమైనా ఉంటే ఏరి శుభ్రంగా పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ గిన్నెతో నేను ఒక గిన్నె jonnalu తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఏ గిన్నెతో అయితే మనం jonnalu కొలుచుకున్నామో అదే గిన్నెతో 3 కప్పుల వరకు నీళ్లు పోసుకోండి. 3 కప్పులు నీళ్లు పోసుకున్న తర్వాత వాటిని మనం కొంచెం మరిగించాలండి. చూడండి, వాటర్ అయితే చిన్నగా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు మనం ముందుగానే శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న జొన్నలన్నీ కూడా ఈ నీళ్ళల్లో వేసుకోండి. నీళ్ళల్లో వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుంటే దానివల్ల మనకి ఇందులో ఏమైనా ఒట్టి గింజలు ఉంటే అవి పైకి వచ్చేస్తాయండి. చూడండి, అలా కలపగానే ఒట్టి గింజలు ఏమైనా ఉంటే పైకి వచ్చేస్తున్నాయి కదా. ఇప్పుడు వీటిని అయితే పక్కకు తీసుకోండి. ఇవి మనకి పేలాల్లాగా పేలవండి, అంతేకాకుండా మాడిపోతూ ఉంటాయి. ఇలా వట్టి గింజలన్నీ తీసేసిన తర్వాత మిగిలిన జొన్నలన్నింటినీ కూడా ఒక 2 పొంగులు వచ్చేంత వరకు ఉడికించాలి. చూడండి, చిన్నగా మనకి jonnalu అనేవి ఉడుకుతూ పైకి రావడం స్టార్ట్ అయ్యాయి కదా. ఇలా బాగా 2 పొంగులు వస్తే సరిపోతుందండి. జొన్నలన్నీ కూడా బాగా పైకి వచ్చాయి, 2 పొంగులు వచ్చాయి కదా. ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసుకొని ఈ ఎక్స్ట్రా ఉన్న నీటిని తీసేయాలి. ఇక్కడ నేను కింద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి స్ట్రైన్ పెట్టుకొని అందులోకి వడకట్టుకుంటున్నాను. చూడండి, ఇలా వాటర్ అన్నీ కూడా సపరేట్ అయిపోతాయి, jonnalu మనకి పైన ఆగిపోతాయి. ఇలా ఒక 2 నిమిషాలు వదిలేశారంటే అందులో ఉన్న వాటర్ పూర్తిగా పోతాయి. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ మీద ఈ జొన్నల్ని పల్చగా ఆరబెట్టుకోవాలి ఒక 2-3 గంటల పాటు. తడి చెమ్మ లేకుండా ఫ్యాన్ గాలికే ఒక 2-3 గంటల పాటు ఆరబెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడైతే నేను 3 గంటల పాటు ఆరబెట్టానండి. చక్కగా తడి చెమ్మ లేకుండా పూర్తిగా ఆరిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసుకోండి. జొన్న పేలాల కోసం ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన మందపాటి గిన్నె పెట్టుకోండి. పల్చగా అస్సలు ఉండొద్దండి, jonnalu అనేవి మాడిపోతాయి. ఇక్కడ నేను కుక్కర్ తీసుకుంటున్నాను. కుక్కర్ కొంచెం వేడైన తర్వాత ఒక గుప్పెడు jonnalu వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసి వేయించారంటే పేలాలు సరిగ్గా అవ్వవు.
ఈ విధంగా jonnalu వేసుకున్న తర్వాత జస్ట్ ఒక 2 సెకండ్స్ పాటు హై ఫ్లేమ్లో ఇలా వేయించుకోవాలండి. 2 సెకండ్స్ తర్వాత అవి పేలడం స్టార్ట్ అవుతాయి. అప్పుడు మూత పెట్టుకొని మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. అప్పుడే లోపలున్న జొన్నలన్నీ కూడా చక్కగా ఈవెన్గా పేలాలవుతాయి. కొన్ని కొన్ని అవ్వవండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. చూడండి, చక్కగా వేగాయి. కొన్ని కొన్ని అవ్వవండి, అన్నీ అవ్వాలని ఏమీ లేదు. చూసారు కదా, చాలా బాగా మనకి పేలాలు అయ్యాయి. ఇప్పుడు అదేవిధంగా మిగిలిన జొన్నలన్నీ కూడా కొంచెం కుక్కర్ వేడైన తర్వాత jonnalu వేసుకొని జస్ట్ ఒక సెకండ్ పాటు బాగా హై ఫ్లేమ్లో కలిపారంటే అవి పేలడం స్టార్ట్ అవుతాయి. ఎప్పుడైతే పేలడం స్టార్ట్ అయ్యాయో మూత పెట్టుకొని మధ్య మధ్యలో కుక్కర్ని కదుపుకుంటూ వేయించుకున్నారంటే చక్కగా మనకి జొన్నలన్నీ కూడా పేలాలు అవుతాయండి. చూడండి ఎంత బాగా మనకి చక్కగా పేలాలయ్యాయి. వీటిని కూడా ప్లేట్లోకి తీసుకుందాము. భలే ఉన్నాయి కదండి చూస్తుంటే. నాకు ఇక్కడ ఒక కప్పుకి ఇన్ని పేలాలు అయ్యాయి. చూసారు కదా ఎన్ని అయ్యాయో. ఇప్పుడు వీటి నుంచి మనం పేలపిండిని తయారు చేసుకుందాము. పేలపిండిని తయారు చేసుకోవడం కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముప్పావు వంతు వరకు jonnapelalu వేసుకొని మూత పెట్టి మీరు పల్స్ మోడ్లో ముందుకి వెనక్కి 5-6 సార్లు తిప్పారంటే చక్కగా మనకి గ్రైండ్ అవుతుందండి. ఇది మరీ మెత్తగా వేసుకోకూడదు, కొంచెం బరకగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా పట్టుకుంటే సరిపోతుందండి. మరీ మెత్తగా ఉంటే నోటికి చుట్టుకుపోతుంది పిండి అనేది. ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. అదేవిధంగా మరలా ఇంకొకసారి కూడా వేస్తున్నానండి. ముప్పావు వంతు వరకు మనం పేలాలను వేసుకొని ఇప్పుడు ఇందులోనూ నేను కట్ చేసి పక్కన పెట్టుకున్న కొబ్బరి ముక్కలు కొన్ని, మంచి ఫ్లేవర్ కోసం 5-6 యాలకులు కూడా వేసుకొని మూత పెట్టి మరలా పల్స్ మోడ్లో కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కూడా మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. మరలా అదే జార్లో ఏ కప్పుతో అయితే మనం jonnalu తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు పుట్నాల పప్పు వేసుకొని దీన్ని కూడా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. దీన్ని కూడా జొన్న పిండిలోకి వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో నుంచి ఒక పావు వంతు వరకు పిండిని సపరేట్ చేసుకొని అందులోకి ఒక కప్పు జొన్నలకి నిండా ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి పిండిని బెల్లానికి పట్టేలాగా ఒకసారి ఇలా కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోండి, మరీ ఎక్కువ అవసరం లేదు. ఇలా కలుపుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకొని బెల్లంని కలిపిన పిండిని అంతా కూడా మనం మిక్సీ జార్లో వేసుకొని మూత పెట్టి దీన్ని కూడా పల్స్ మోడ్లో ఒక 6-7 సార్లు తిప్పారంటే బెల్లం మనకి ముద్దలా కాకుండా పొడి పొడిగా వచ్చేస్తుంది.
చూడండి ఎంత పొడిగా వస్తుందో చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదా. ఇలా వస్తే చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని కూడా జొన్న పిండిలో వేసేసుకొని ఇందులోనే 3 స్పూన్ల వరకు ఆవు నెయ్యి కానీ గేదె నెయ్యి కానీ వేసుకొని ఒకసారి నెయ్యి అంతా కూడా పిండికి పట్టేలాగా కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకుంటూ మొత్తం కలిపేసుకోండి. ఈ పేలపిండి మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎందుకంటే మనకి ముందు ఎండాకాలం పోయి ఇప్పుడు వానాకాలంలోకి వచ్చి ఉన్నాము. సీజనల్గా వచ్చే జలుబు, దగ్గు, జ్వరాలు ఇలాంటి వాటిని మనం తట్టుకోవడానికి మనకి ఇమ్యూనిటీ పవర్ని బాగా బూస్ట్ చేస్తుంది. అందుకనే ఈ ఆషాఢంలో ఖచ్చితంగా ఈ పేలపిండి తినాలని మన పెద్దలు చెప్పారు. అంతేకాదండి, జొన్నల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, పుట్నాల పప్పులో ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రతిరోజు మీ పిల్లలకి ఇది ఒక 2 స్పూన్లు పెట్టండి, చాలా మంచిది. తప్పకుండా మరి మీరు ఏకాదశికి మీరు కూడా ఈ పేలపిండిని ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.